వైఎస్ఆర్ జిల్లా బద్వేలు పట్టణంలోని స్థానిక ఆనంద నిలయంలో ఈరోజు అవోపా వారి ఆధ్వర్యంలో హైదరాబాద్ రిజాయర్ ఫార్మసీ కంపెనీ అధినేత మదనపల్లి సూర్యమోహన్ సహకారంతో ఇక్కడ నివసిస్తున్న వృద్ధులకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులను పంపిణీ చేయడం జరిగింది. అనంతరం వారికి పండ్లు, బిస్కెట్ ప్యాకెట్లను పంపి పెట్టడం జరిగింది. అదేవిధంగా వారి యొక్క మంచి చెడులను అడిగి తెలుసుకోవటం జరిగింది. ఈ కార్యక్రమంలో అపోవా సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నీవు చెప్పినాడు నాగరాజు, నీ వాడు మా ఆయన చెప్పినాడు అని సొమ్మనద్దా అంటే నువ్వు పిల్లల్ని తాగితే నువ్వు డబ్బు సంపాదించు.
ఇస్తాడు మీకు. అది మేము ఇప్పుడు పూర్తి స్థాయిలో
మందులు కాబట్టి మీరు తెలుసుకోకుండా వాడేదానికి లేదు.
ఇంతకుముందు అన్ని కాగితం రాసిపోయినారు సార్, అప్పుడు 10,000.
ఈ మందులు స్పాన్సర్ చేసిన రెక్సా ఫార్మా కంపెనీ వారికి, అవోపా అధ్యక్షులు, అవోపా కమిటీ వారికి, మరి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి బిస్కెట్స్ గొల్లమందల వేణు ఆయన యొక్క దాతృత్వాన్ని వృద్ధులకు ఇవ్వాలని ఆయన దాతృత్వాన్ని చాటుకున్నాడు. మరి అవోపా ట్రెజరరు, అవోపా గౌరవ సలహాదారులు, అవోపా సంయుక్త కార్యదర్శులు అందరూ ఈ కార్యక్రమానికి హాజరై మరి ఈ ఆనంద ఆశ్రమంలో, ఆనంద నిలయంలో ఉండే నిరాశ్రయులకు ఇవన్నీ అవోపా వారి ఆధ్వర్యంలో పంపిణీ చేయడం చాలా ఆనందకరంగా ఉంది. మరి మీ పెద్దలు చెప్పిన విధంగా మీరు మందులన్నీ సద్వినియోగం చేసుకోవాలని అవోపా వారి తరపున కోరడమైనది. వచ్చి ఉంటుందిలే. వచ్చింది, వచ్చింది.
సరే, ఇప్పుడు ఒక్కొక్కరు ఇస్తాము, ఫోటో తెచ్చాను.
కానీ అయ్యి అదొకటి, అదొకటి అరటిపండు.
ఒక్కొక్కరు ఒక్కొక్కటి.
బిస్కెట్లు, అరటిపండు ఇబ్బి. ఈ ఎవరు వాళ్ళు పెట్టుకుంటారు.
ముందు తీసి పెట్టుకోండి, ఎప్పుడైనా.
ఎప్పుడన్నా తినండి.
అట్ట కాదులే, మళ్ళీ అందరికి మేము ఇచ్చామంటున్నారు.
ఆ పనే చేయనీలే.
శ్రీరాములు.
సరేలే, ఆ పనే చేయనీలే.
రామ ఇట్లా.
ఒకరికో ఇద్దరికో ఇయ్యి అయితే ఫోటో కోసం.
అరటిపండ్లైనా మేము ఇయ్యాలి కదా.
ఇట్లా నువ్వు ఇట్లా.